బామ్మర్ది బతుకు కోరితే బావ ఆస్తి కోరుకున్నాడు. ఆస్తి కోసం సొంత బామ్మర్దిని హత్య చేశాడు. ఎవరికీ అనుమానం రాకుండా మృతదేహాన్ని 100 కిలోమీటర్ల దూరం తీసుకెళ్లి ఓ బ్రిడ్జి కింద పడేశాడు. హత్య చేయడానికి ఆరుగురితో కలిసి 3 రోజులు ప్లాన్ చేశాడు. అనుకున్నట్లుగా హత్య చేసి తమకు సంబంధం లేదన్నట్లు తిరుగుతున్న నిందితులను పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. యాదగిరిగుట్టకు చెందిన సముద్రాల కృష్ణ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. తల్లి అనారోగ్యంతో మృతి చెందినప్పటి నుంచి ఒంటరిగా ఉంటున్నాడు. బావ నాగబండి మధుతో కలిసి కొంతకాలంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు. రియల్ ఎస్టేట్ రంగానికి రైస్ పుల్లింగ్ యంత్రం తోడైతే డబ్బులు బాగా సంపాదించొచ్చని కృష్ణ తన బావ మధుకు చెప్పాడు. రైస్ పుల్లింగ్ యంత్రం కోసం 1,50,00,000 పెట్టుబడి పెట్టించాడు. 6 నెలలైనా యంత్రం రాకపోవడంతో మధు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నందున సాయం చేయాలని కృష్ణని కోరాడు. డబ్బులివ్వకపోవడంతో ఎలాగైనా హత్య చేసి కృష్ణ వద్ద ఉన్న స్థిర చరాస్తులు స్వాధీనం చేసుకోవాలని మరో ఆరుగురితో కలిసి మధు పథకం రచించాడు. మే 19న పథకం ప్రకారం యాదగిరిగుట్టలో హత్య చేసి నల్గొండ జిల్లా కనగల వద్ద మృతదేహాన్ని పడేసి వెళ్లారు. అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేసి విచారణ చేసిన పోలీసులు 7 ముఠా సభ్యులను అరెస్ట్ చేశారు. కృష్ణ హత్య కేసులో A2గా ఉన్న గుంటూరుకు చెందిన కమ్మ శ్రీనివాస్ మరో హత్య చేయడానికి పథకం రచించగా పోలీసులు చాకచక్యంగా అడ్డుకున్నట్లు ఎస్పీ చందనాదీప్తి తెలిపారు.
Okay, May 19th, 2024 ఒక డెడ్ బాడీ దొరికింది మనకి కనగల్ బ్రిడ్జ్ దగ్గర. సో కేసు చేసి 174 CrPC కింద కేసు చేయడం జరిగింది, అంటే సస్పిషియస్ డెత్. ఆ తర్వాత PMA రిపోర్ట్లో మనకి కాజ్ ఆఫ్ డెత్ మర్డర్ అని తెలియడం జరిగింది. చనిపోయిన వ్యక్తి పేరు సముద్రాల కృష్ణ. వీళ్ళ సొంత బావ అయినటువంటి నాగబండి మధు ఇతన్ని బెంగళూరులో ఒక రైస్ పుల్లింగ్ మిషన్ అమ్మేటటువంటి వ్యక్తికి పరిచయం చేస్తాడు. 1,50,00,000 ఇన్వెస్ట్ చేస్తాడు. ఆ మెషిన్ వస్తుంది, మెషిన్ వస్తే చాలా చాలా డబ్బులు ఎక్కువ వస్తాయి మనకి, 10 ఇంతలు 100 ఇంతలు అని చెప్పేసి ఇన్వెస్ట్ చేస్తాడు. సో లాస్ట్కి వీడు ఎట్లా ఏదో ఈ మెషిన్ అని చెప్పి మనకి మాయమాటలు చెప్పి మన దగ్గర డబ్బులు మాయం చేయించాడు అని చెప్పి నాగబండి మధు తన ఫ్రెండ్ అయినటువంటి కమ్మ శ్రీనివాస, ఇతను ఉండేది గుంటూరులో. సో వీళ్ళిద్దరూ ప్లాన్ చేసుకొని ఒక హత్య తర్వాత ఇంకొక హత్య చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏవైతే సొమ్ము ఉంటుందో అదంతా కూడా వీళ్ళు తీసుకొని కాంపెన్సేట్ చేసుకుందాము వాళ్ళకి లాస్ అయినటువంటి ఇన్వెస్ట్మెంట్లో అని చెప్పి ప్లాన్ వేసి గ్యాంగ్గా హెల్ప్ తీసుకొని వాళ్ళందరి వద్ద అతన్ని స్మాతరింగ్ చేయడానికి ట్రై చేసి తర్వాత సైనైడ్ అతను నోట్లో కుక్కి ఇలా నోరు మూసేసి ఆ విధంగా అతను ఒక 15 minutesలో చనిపోయాడు. ఆ బాడీని తీసుకొచ్చి వీళ్ళు కనగల్ దగ్గర బ్రిడ్జ్ పై నుంచి వాగులో వేశారు. సో వీళ్ళందరినీ మనము పట్టుకోవడం జరిగింది. A2 కమ్మ శ్రీనివాసరావు అని ఎవరైతే ఉన్నాడో ఈ వ్యక్తి ఇప్పుడు ఈ మర్డర్ అయిన తర్వాత ఇంకో మర్డర్ చేయడానికి వాళ్ళ ప్లాన్.
అది ఎవరంటే శ్రీరామ్ అని చెప్పి గుంటూరులో ఉంటాడు. అతను వాళ్ళ వైఫ్తో అతన్ని మర్డర్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. మన ఆఫీసర్స్ చాలా డెడికేటెడ్గా, చాలా సైంటిఫిక్గా, సిస్టమేటిక్గా కష్టపడి ఈ కేసు డిటెక్ట్ చేయడమే కాకుండా ఇంకొక మర్డర్ అవ్వకుండా కాపాడగలిగారు. అయితే ఈ చనిపోయిన వ్యక్తి పేరు మీద చాలా ఆస్తులు ఉన్నాయని తెలుస్తుంది. మీరు హెల్ప్ చేస్తే చంపడానికి, ఆ తర్వాత అక్కడ ఉన్న బోటి వాటెవర్ డబ్బులు నాకు లేదుంటే దాంట్లో మీకు కొంచెం పంచి పెడతా అని చెప్పి ఆస్తి చూపించి తీసుకొచ్చారు.
కృష్ణని హత్య చేయాలని భావించిన మధు పథకం ప్రకారం యాదగిరిగుట్టలోని కృష్ణ ఇంటికి ముఠా సభ్యులతో వెళ్లాడు. అతని గొంతు నులిమి ఉక్కిరిబిక్కిరి చేయడంతో పాటు సైనైడ్ వేసి హత్య చేశారు. మృతి చెందినట్లు నిర్ధారించుకున్న తర్వాత ఇంట్లోని బంగారం, వెండి వస్తువులు 45,000 తీసుకుని కృష్ణ కారులో కనగల్ వాగు వద్ద మృతదేహాన్ని పడేశారు. యాదగిరిగుట్ట చుట్టుపక్కల పడేస్తే అనుమానం వస్తోందని భావించి సీసీ కెమెరాలు, టోల్ ప్లాజా లేని మార్గం ఎంచుకున్నట్లు పోలీసులు తెలిపారు.
టోల్ ప్లాజా దగ్గర ప్రతి వెహికల్ రీడ్ అవుతుంది, ఆ నెంబర్ కూడా రీడ్ అవుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు via Marriguda X road, Nalgonda town వినంగా వెళ్ళి మళ్ళీ వైఎస్ఆర్ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళినాక వైఎస్ఆర్ సాగర్ వెళ్ళినారు. సాగర్ అయితే ఆ లింగోటం దగ్గర సమ్ ఇప్పుడే కొత్త కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అక్కడ మామూలుగా టోల్ ప్లాజా. దాన్ని చూసి మళ్ళీ ఒక 100 మీటర్లు వెనకకే తీసుకొని యూటర్న్ చేసుకొని మళ్ళీ వైఎస్ఆర్ స్టాచ్యూ దగ్గరకు వచ్చి మన కలగల ఎక్స్ రోడ్కి అక్కడ డెడ్ బాడీ పడచ్చు. వాళ్ళ ఇంటెన్షన్ కూడా ఏంటంటే ఇట్లే వెళ్ళి వయా మన నిడవల నుంచి లెఫ్ట్ తీసుకొని వాడపల్లి దగ్గర వేద్దాం అనుకున్నారు. కానీ వీళ్ళు ఏమనుకున్నారంటే ఆ డెసీజ్డ్ వెహికల్ తీసుకొని వస్తున్నారు. అయితే ఫస్ట్ ఆ డెసీజ్డ్ వెహికల్ని ఆ డెసీజ్ కూడా దాంట్లోనే పెట్టి ఎక్కడన్నా ఎత్తైన ప్రదేశం నుంచి కిందికి తోలుదామని అనుకున్నారు. కానీ దాంట్లో మళ్ళీ ఆ ట్రావెలింగ్లోనే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ వెహికల్ కూడా తీసుకెళ్ళేసి దాన్ని కూడా వేరే వాళ్ళకి అమ్ముకుందామనే ఉద్దేశంతో డెడ్ బాడీని ఇక్కడనే మధ్యలో ఏదైనా బ్రిడ్జ్ లాగా ఉంటే అక్కడ పడేసి వెహికల్ తీసుకున్న ఉద్దేశంతో అక్కడ డెడ్ బాడీ అక్కడ త్రో చేసి వెహికల్ తీసుకొని వెళ్ళిపోయినారు, డెసీజ్ వెహికల్.
ఆస్తి కోసం సొంత బామ్మర్దినే హత్య చేసిన మధు చివరికి కటకటాల పాలయ్యాడు.